vaishakha puranam పదమూడో అధ్యాయము. అశూన్య శయన వ్రతము. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్య శయన వ్రతమును చేసినట్లు చెప్పింది. ఆమెకు ఆ వ్రత విధానమును దేవతలు చెప్పినట్లుగా మీరనిరి. దయ ఉంచి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతమున చేయవలసిన దానము, పూజనము, ఫలము మున్నగును వానిని కూడా చెప్పగోరుమని అడిగిరి. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము, అశూన్య శయనమును వ్రతము సర్వ పాపములను పోగొట్టును. ఆ వ్రతమును శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఆ వ్రతమును ఆచరించినచో నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతంగా ప్రసన్నుడై సర్వ పాపములు పోగొట్టి సర్వ శుభములను ఇచ్చెను. ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మములు పాటించిన వారు అంటే క్రొత్తగా వివాహమైన దంపతులని భావము. సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వ సంపదలను అందుదురు. అట్లు చెయ్యని వారికి శుభములెట్లు కలుగును. శ్రావణ మాసమున శుద్ధ విధి అంది వ్రతము నాచరించవలెను. ఈ వ్రతము ఆచరించువారు నాలుగు మాసములను అవిష్యానమునే పాయసముననే భుజింపవలెను. పారణ దినమున లక్ష్మీ సమేతుడగు శ్రీ మహావిష్ణువు అర్చించి చతుర్విధ భక్ష్యములను వండి నివేదన చెయ్యవలెను. కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములను వాయనము ఇవ్వలెను. బంగారు, వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రములు, తులసి మాలికలు మున్నగు వానితో అలంకరించి తెల్లని పుష్పములు, సుగంధ వస్తువులతో పూజింపవలెను. శయ్యాదానములు, వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము, దంపతుల పూజ చెయ్యవలెను. ఈ విధంగా శ్రావణ మాసము మొదలగు నాలుగు మాసములు, శ్రావణ భాద్రపద ఆశ్విత కార్తీక మాసములు విష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించవలెను. తర్వాత మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము అను మాసములందును లక్ష్మీ సమేతుడు శ్రీమన్నారాయణుని పూజింపవలెను. తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢములను మాసములందు శ్రీహరిని రుక్మిణీ సహితంగా ఎర్రని పుష్పములతో పూజింపవలెను. భూదేవ సహితుడు సనందనాది ముని సంతుష్టుడు పరిశుద్ధుడగు శ్రీ మహావిష్ణువు అర్చించవలెను. ఈ విధంగా చేసి ఆషాఢ శుద్ధ విధియందు ముగించి అష్టాక్షరీ మంత్రముచే హోమము చెయ్యవలెను. మార్గశిరమున్నగు నాలుగు మాసముల పారణయందు విష్ణు గాయత్రిచే హోమము చెయ్యవలెను. చైత్రాది చతుర్మాసముల యందు పురుష సూక్తము మంత్రములచే హోమము చేయవలెను. పంచామృతములను పాయసమును నేతితో వండిన బూరెలను నివేదింపవలెను. శ్రావణాది మాస చతుష్టయమున పూజ హోమములను భక్ష్య నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానమియ్యవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశిష్యాది మాస చతుష్టయ పూజా మధ్యమున దానమియ్యవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానమియ్యవలెను. అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో పన్నెండు మంది బ్రాహ్మణులకు యథాశక్తి వస్త్రాలంకరణమును దక్షిణలతో నీయవలేను. నేతితో వండిన బూరెలు ఒక్కొక్కనికి పన్నెండు చొప్పున దానమియ్యవలేను. తరువాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచు పాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడగును ఆచార బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లక్ష్మ్యా అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యా మమాప్యశూన్యాస్యధ్యానేనావేవ కేశవ అని దాన మంత్రమును చెప్పి దానమును చేసి అందరి భోజనమైన తర్వాత తాను భుజింపవలెను. పై శ్లోక భావము: స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమై నట్లుండగా నా శయ్యము సదా అశూన్యమై దంపతిద్దరును శయ్యపై నుండుటను చే ఈ శయ్యాదానముచే నుండుగాక. ఈ వ్రతమును భార్య లేని పురుషుడును విధవా స్త్రీమును దంపతులను ఎవరైనను చేసుకొనవచ్చును. శృతదేవ మహారాజా, నేను నీకు ఈ వ్రతమును పూర్తిగా వివరించితిని. ఈ వ్రతమును ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును. ఆయన అనుగ్రహమునంది జనులందరూ ఆయుర ఆరోగ్యాలతో భోగభాగ్యములతో శుభ లాభములతో సంతుష్టులై ఉందురు. కావున యథాశక్తిగా శక్తి భక్తి శ్రద్ధలతో నీ వ్రతమును ఆచరించి భగవదనుగ్రహం పొందవలెను. భగవదనుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన అశూన్యాసైన వ్రతమును వివరించితిని.
నీకు మరేమి చెప్పవలయును అని శృతదేవముని శృతకీర్తి మహారాజుతో అనెను. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానం చేసిన వచ్చు పుణ్యమును వివరింపము. శుభకరులై వైశాఖ మాస రథాంగ విధానముల నెంత విన్నను నాకు తృప్తి కలగటం లేదని అడిగాను. పదమూడో అధ్యాయం సమాప్తము. పద్నాలుగో అధ్యాయం అయితే రేపు మళ్ళా వందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.